Hi! Hello! Welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి మన స్పెషల్ వీడియో అండి. అదే అమ్మవారికి సారె ఎలా ఇచ్చేది అంటే ఒడి బియ్యంని ఎలా ఇచ్చేది, ఏ రోజున ఇస్తే చాలా మంచిది, ఆ ఒడి బియ్యంతో ఏమేమి చేస్తే ఇంకా చాలా మంచి జరుగుతుంది, అదేవిధంగా ఏ రోజున ఇవ్వాలి అనేది డీటెయిల్స్గా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోని చూడండి. చూడండి, ముందుగా నేను ఒక పళ్ళెం తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజ్ పళ్ళెమే తీసుకోవాలి. పళ్ళెం తీసుకొని దాని నిండా బియ్యం వేసుకోవాలండి. అంటే మూడు గ్లాసుల అంతా నేను వేసుకోవాలి. గుప్పెడైనా వేసుకోవచ్చు, లేదా గ్లాసుల కొలతలైనా తీసుకోవచ్చు. ఏమైనా సరే మూడు వంతులు ఉండాలి. ఆ బియ్యం అంతా వేసుకున్న తర్వాత బియ్యం ఫస్ట్లో మనము ఒక్కలు అలాగే ఆకులు అనేది పెట్టుకోవాలండి. ఇవన్నీ మనము ఫస్టే రెడీ చేసుకోవాలి. ఇంట్లోనే రెడీ చేసుకొని అన్నీ ఒక కవర్లోకి వేసుకొని ఆ గుడి దగ్గరికి వెళ్ళి గుడి ప్రాంగణంలో కూర్చొని ఈ పనులు చేయాలి. మళ్ళీ మనకి ఇంట్లో నుంచే చేసుకొని పోవాలంటే అవన్నీ గజిబిజి అయిపోతాయి. అందుకోసమే తర్వాత ఇక్కడ నేను పసుపు కొమ్మలు అనేది తీసుకున్నానండి. రెండు పసుపు కొమ్మలు అనేవి మాంగళ్యానికి సమానంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను పసుపు కొమ్మలు అనేవి తీసుకున్నాను. మీ దగ్గర ఒరిజినల్ పసుపు పసుపు తాడేమైనా ఉంటే అది కూడా మీరు తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే అమ్మవారికి కాటుక, పసుపు, కుంకుమం, దువ్వెన, అద్దం అవన్నీ ఒక ప్యాకెట్ లాగా సెట్ లాగా దొరుకుతుందండి పూజా స్టోర్లో. అవన్నీ మీరు అడిగి తీసుకోవాలి. అలాగే ఒక ఒకటి అరటిపండు కొంచెం చిప్పులాగా ఉండేది తీసుకోండి. నేను ఇక్కడ ఐదు అరటిపండు అనేది తీసుకున్నాను, చిన్న సైజువి. అలాగే పసుపు, కుంకుమ, అలాగే ఒకటి టెంకాయ అనేది తీసుకున్నానండి. టెంకాయలో నీళ్లు మంచిగా ఉన్నట్టు చూసి తీసుకోండి. చూడండి, ఇవన్నీ పెట్టుకుంటున్నాను. అలాగే కొబ్బరి, ఎండి కొబ్బరి అనేది నేను సగం పార్ట్ పెట్టుకుంటున్నాను. ఇది ఉత్తగా అలాగే పెట్టుకోకూడదండి. దీనిలో ఏదో ఒకటి నింపాలి. డ్రై ఫ్రూట్స్ నింపుకోవచ్చు అన్నీ కలిపి, లేదంటే పప్పులు అనేవి ఉంటాయి కదా, ఆ పప్పులు కూడా మీరు దీనిలో నింపుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు ద్రాక్షలు అనేవి వేసుకుంటున్నాను. దాన్ని నిండగా దాన్ని అలాగే మాత్రం వదలకూడదు. అలాగే బెల్లం కూడా పెట్టుకుంటున్నానండి. అచ్చు బెల్లం అనేది పెట్టుకుంటున్నాను. ఇవన్నీ మనము రెడీ చేసి పెట్టుకోవాలి ముందే. ఒక రోజు ముందే మనము షాపుకి వెళ్ళి ఏమేమి కావాల్సి ఉంటుందో అవన్నీ మనం వెతికి చూసుకొని అవన్నీ ఒక కవర్లోకి వేసుకొని గుడికి వెళ్ళి ఇలా రెడీ చేసి ఇవ్వాలండి. చూడండి, దాంతోపాటే గాజులు అనేవి ఒక ఒక డజన్ గాజులు అనేవి తీసుకుంటున్నాను. మీరు ఎర్రవైనా తీసుకోవచ్చు, పచ్చవైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చ గాజులు ఒక డజన్ తీసుకుంటున్నాను. అలాగే రవిక పీస్ అనేది పెట్టుకుంటున్నానండి. మీరేమైనా అమ్మవారికి చీర ఇవ్వాలనుకుంటే మనం ఫస్టే బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యం తర్వాత చీర పెట్టి ఆ చీర మీద ఇవన్నీ మనము సర్దుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఓన్లీ రవిక ఇస్తున్నాను కాబట్టి సైడ్కి ఇలా ఆనిస్తున్నానండి రవిక అని. అలాగే పువ్వులు పువ్వులు అనేవి ఎర్ర పుష్పం అయితే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకే రోజా పువ్వుని పెడుతున్నాను. మీరు కావాలంటే మల్లె పువ్వులు ఏ పువ్వులైనా పెట్టొచ్చు. అంటే అమ్మవారికి పెట్టుకో విధంగా మేము మనము పెట్టాలి. అలాగే కానుక అండి, కానుక మనము నూట ఒక రూపాయి, అలాగే వెయ్యి ఒక రూపాయి, ఐదు వందల ఒక రూపాయలు ఇలా ఇవ్వచ్చు. ఒక రూపాయి మాత్రం మిస్ చేయకండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని దాంతోపాటు పూజ ఐటమ్స్ని కూడా రెడీ చేసుకుంటే అంటే పండు, పువ్వులు, కాయి, అగర్బత్తి, కర్పూరం ఇవన్నీ మనం రెడీ చేసుకొని అమ్మవారికి ఈ విధంగా మనం ఒడి బియ్యం ఇవ్వాల్సి ఉంటుందండి. అది కూడా అమావాస్య, పౌర్ణమి లేదా పండగల రోజు, అలాగే శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో, అలాగే మనం నవరాత్రి తొమ్మిది రోజులు ఇవన్నీ మనము ఇవ్వచ్చు. అదే కూడా మనం ఏమైనా కోరుకుని ఉంటాం కదా, అప్పుడు కూడా మనము ఈ వడి బియ్యం అనేది ఇవ్వచ్చండి. మీ ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగం అయితే ఖచ్చితంగా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.